ఆగస్టు పదిహేనున జెండా ఎగురవేయని జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లి నేరస్తులను కలుస్తున్నారని టీడీపీ నేతలు చురకలు వేస్తున్న తరుణంలోనే దీన్ని నిజం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఐదున రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లనున్నారు. అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తుంది మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటూ జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని పరామర్శించి పార్టీ అధినేతగా ఆయనకు అండగా ఉండేందుకు వెళ్తున్నారని శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్న మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించారు. అయితే జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి పర్యటనపై మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు తీవ్ర ఆరోపణలు చేశారు. స్వాతంత్ర వేడుకలకు హాజరు కాని జగన్మోహన్ రెడ్డి జైలులో ఉన్న నిందితులను పరామర్శించడానికి ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు వేసుకొని తిరుగుతున్నారని, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి ఇరవై ఆరు మంది మరణిస్తే ఆ కుటుంబాలను ఎందుకు పరామర్శించలేదని ఆయన ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి పరామర్శల పేరుతో రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని నక్కా ఆనంద్ బాబు ఆరోపించారు.
ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.